పేరు వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. మన దగ్గరికి నిజామాబాద్ నుంచి వచ్చి ఆరు గేదెలు తీసుకోవడం, మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఆరు గేదెలు తీసుకోవడం జరిగింది.
మహబూబ్ నగర్
ఒకసారి గేదెల క్వాలిటీ చూడండి.
యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి.
అలాగే మన అన్నాలు ఎక్కడి నుంచి వచ్చారేంటి ఒకసారి అన్నాలు చెప్తారా? వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చారేంటి చెప్పండి.
మహబూబ్ నగర్ నుండి వచ్చినాం, భూత్పూర్ మండలం, ఇక్కడికి వెళ్ళి వచ్చినాం. బర్రెల బర్రెలు నచ్చిన నచ్చిన సీజన్ తీసుకున్నాము.
వచ్చినారు వచ్చి మీకు నచ్చిన గేదెలు తీసుకున్నారు కదండి, ఎంచుకొని
ఆరు బర్రెలు తీసుకున్నాం.
ఆరు బళ్ళు తీసుకున్నారు. మీకు నచ్చి తీసుకున్నారు అన్ని కూడా ఎంచుకొని.
ఆరు అన్ని ఎంచుకొని
ఇక్కడ మా డైరీలు అన్ని కూడా చూసారండి. మొత్తం మీద ఎన్ని గేదెలు చూసారు?
బాగున్నాయి. ఆరు ఏడు అన్నీ ఉంటాయి మాకు.
నలభై యాభై ఉంటాయా?
ఉంటాయి.
అలాగే నలభై యాభై గేదెలు ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటాయండి. మన దగ్గరకు వచ్చి మీరు క్వాలిటీ తీసుకొని మీరు ఎంచుకొని మీరే మాట్లాడుకోవచ్చండి. ఇందులో మధ్యవర్తి మాత్రం ఎవరు ఉండరు.
ఎవరు లేరు.
డైరెక్ట్గా వచ్చి మీరే తీసుకోవచ్చు. అందులో ఎంచుకొని క్వాలిటీ ఎంచుకొని ఎంచుకొని తీసుకోవచ్చండి.
మేము మాకు కోరిన బర్రెలు మేము చూసుకొని తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదండి, మన దగ్గరికి వచ్చి అలాగే ఆరు గేదెలు తీసుకోవడం జరిగిందండి. అన్నాళ్ళు ఒకరు కూడా రాలేదండి, అందరూ వీడియోలోకి రాలేదు, ఐదుగురు వచ్చారండి. వాళ్ళు ఐదుగురు వచ్చి ఐదుగురు కూడా ఎంచుకున్నారండి. మన దగ్గర ఉన్న యాభై గేదెలు ఉంటే అందులో తీసుకొని ఎంచుకొని వాళ్ళే మాట్లాడుకున్నారు రేట్లు అన్నీ కూడా. అన్నాలకి వీలుగానే ఇచ్చామండి గేదెలను అయితే. మంచి గేదెలు తీసుకున్నారండి అన్నయ్య వాళ్ళు. అలాగే మన దగ్గరికి వచ్చి గేదెలు పర్చేస్ చేయొచ్చండి. వచ్చి మీకు నచ్చితేనే తీసుకొచ్చండి, ఎవరు ఇబ్బంది పెట్టేది ఉండరు, థర్డ్ పర్సన్ ఉండరు. మనకి గేదెలన్నీ కూడా బాగుంది, మంచి గేదెలు ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. అలాగే మన దగ్గర నుంచి గేదెని తీసుకెళ్ళాక పదిహేను రోజులు గ్యారెంటీ ఉంటుందండి. శివుడి గేదె అయితే మీ దగ్గరికి వెళ్ళాక రొమ్ము పాలు వచ్చినా, మనం అన్న పాలు ఇవ్వకపోయినా, మై వచ్చినా సరే గేదెని వెనక్కి వాపస్ తీసుకొని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుందండి. ఆ గేదెని మీరు వేసుకొని వచ్చేస్తే వీలైనంత మట్టుకు వీడియో కాల్లో మేమే సొల్యూషన్ చెప్తాం. ఒకవేళ అవ్వకపోతే గేదెని వెనక్కి వేసుకొచ్చేస్తే తీసుకొచ్చి వేరే గేదెని ఇవ్వడం జరుగుతుందండి. అండి అలాగే ఎంత దూరం నుంచి వచ్చినా చూడొచ్చండి. అలాగే మనం చెప్పేది పాలు మన దగ్గర రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు అయ్యే గేదెలు ఉంటాయండి మన దగ్గర. ఆ విధంగానే మనం గేదెలు ఇవ్వడం జరుగుతుందండి. చూసుకొని మాట్లాడుకోవచ్చు. రేటు విషయానికి వచ్చి లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటున్నాయండి రేట్లు. మీరు వచ్చి చూసి ఎంచుకొని మాట్లాడుకోవచ్చండి. అదేవిధంగా మనం ఒకటి నుంచి మూడు తీసుకుంటే డీజిల్ ఛార్జ్ చేస్తున్నామండి. అలాగే నాలుగు నుంచి అన్ని తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తున్నాం. మన దగ్గర ఎప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఎప్పుడు కూడా చూడండి, మన దగ్గర ఉన్న గేదెలు చూడండి అంతా కూడా చూడండి, వచ్చి చూసి తీసుకోండి. వచ్చి ఇక్కడికి వచ్చి ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరండి. వచ్చి మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. మేము ఎప్పుడు కూడా ఇది తీసుకోండి, ఇంత అది తీసుకోండి అని మాట మాత్రం మేము అనం. మీకు నచ్చి ఎంచుకొని చూసి మాట్లాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది మన దగ్గర గేదెలు అయితే. చూడండి క్వాలిటీ చూడండి అసలు ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. మీరు కూడా వచ్చి పది చోట్ల తిరగండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నాయి కూడా చూడాలి. నాలుగు డైరీలు చూసి అప్పుడు తీసుకోండి. కంగారు పడి తీసుకోవడం కాదండి. వచ్చి నాలుగు చోట్ల ఉన్నాయి చూసి తీసుకోండి. మీరు వచ్చేటప్పుడు కూడా మీకు మీ దగ్గరలో డైరీ గురించి తెలిసిన పర్సన్ ఒక పర్సన్ తీసుకురండి. మీకు తెలియకపోయినా సరే గేదెలను ఆయన మంచి మంచి తీసుకొని తీసుకెళ్తారు. అంతవరకు మేము కూడా మంచిగా ఇవ్వడానికి చూస్తామండి. అంతే, అందులో ఇబ్బంది పెట్టి పనే ఉంటుంది. ఏంటంటే మేము కూడా మీరు తీసుకెళ్ళి మళ్ళీ రెండోసారి రావాలి, మీ దగ్గర చుట్టుపక్కల వచ్చి చూసి వాళ్ళు కూడా రావాలి. అందు గురించి మనమే ఇచ్చిస్తాం గేదెలు ఇచ్చేటప్పుడు గేదెలను. కాకపోతే మీకు కూడా ఒక నమ్మకంగా ఒక మనిషి పర్సన్ ఎవరో ఒకరిని ఎంచుకొని తీసి తెచ్చుకుని ఆయన కూడా చెప్పి ఆయన కూడా చూసుకుని ఎంచుకొని తీసుకుంటే ఇంక ఇబ్బంది ఉండదండి. గేదెల గురించి తెలిసిన తీసుకొస్తాను. అసలు గేదెలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి, క్వాలిటీగా ఉంటాయి గేదెలు అయితే మాత్రం సూపర్గా ఉంటాయి. ఒకసారి చూడండి గేదెలన్నీ కూడా. ఎప్పుడైనా సరే ఎప్పుడు వచ్చినా సరే గేదెలు మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. లేవన్న రోజు అన్నది ఉండదండి. ఎప్పుడు కూడా ముప్పై నలభై గేదె ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటుంది ప్రతిరోజు కూడా. గేదెలు అమ్మకానికి కానీ అమ్మకానికి గేదెలు అయితే మన దగ్గర ఎప్పుడు ఉంటాయండి. సేల్స్ పర్సన్కి వచ్చి చూసుకొని తీసుకోండి. Thanks friends.